హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకు నేషనల్ హైవేకి రెండు వందల రోడ్డు ఫేసింగ్లో మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్లో టూ బిహెచ్కే సేల్కి వచ్చింది. మొత్తం పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ తోటి చాలా పెద్ద అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిందనమాట. నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఆఫీస్ యూస్ కూడా చాలా చాలా బాగుంటుంది. కేవలం ముప్పై రెండు లక్షల నలభై వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతుండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ బిల్డింగ్ అండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. అలాగే డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా క్లియర్గా ఉంది. నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ పరంగా వెహికల్ రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో మీకు భవానీపురం గొల్లపూడి తర్వాత గుంటుపల్లి సెంటర్లో వస్తుందండి. గుంటుపల్లి మెయిన్ సెంటర్లో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. మనకి మంచి కమర్షియల్ ప్రాపర్టీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. Power backup generator, car parking, lift ఇలా అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయండి. మొత్తం నలభై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫ్లాట్ లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. సో మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఇచ్చారు. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి లెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. మొత్తం ముప్పై రెండు లక్షల నలభై వేలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. మనకి అక్కడి నుంచి వేలం అనేది స్టార్ట్ అయింది. సో తప్పకుండా ప్రాపర్టీ నచ్చితే మిస్ చేసుకోకండి. ఓకే అండి, thank you.